Praise the lord. సమాధానకర్తయగు దేవుడైన యేసుక్రీస్తు నామములో మీకు అన్ని విషయములలో నెమ్మది, శాంతి, సమాధానం, విశ్రాంతి కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఇర్మియా ప్రవచన గ్రంథం 6వ అధ్యాయం 16వ వాక్య భాగం. అప్పుడు మీకు నెమ్మది కలుగును. యేసయ్య వలన నీతిమంతులుగా తీర్చబడి నీతిని అనుసరించి నడుచుచు, నీతిని వస్త్రముగా ధరించుకొని, నీతిని హృదయములో దాచుకొని, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి, నీతి కొరకు హింసించబడుచు, నీతిని విడువక గట్టిగా పట్టుకొని, నీతిగల పట్టణము కొరకు, నీతిగల రాజ్యము కొరకు నిత్యము ఎదురు చూచుచున్న నా దేవుని ప్రియ దైవ జనాంగమా, మనం నిత్యము ప్రార్థించుచున్న యేసయ్య మనకు నెమ్మది దయచేయు దేవుడే ఉన్నాడు. నలుదిక్కుల నెమ్మదిని అనుగ్రహించువాడు. ప్రస్తుతపు అపాయకరపు దుర్దినపు చెడుదినపు యేసయ్య రాకడ దినములలో ఆత్మీయులలో, ప్రజలలో, క్రైస్తవులలో ఆత్మీయ, శారీరక, మానసిక నెమ్మది, శాంతి, ప్రశాంతత లేనివారిగా కనబడుచున్నారు. నెమ్మదిని పోగొట్టుకున్న వారిగా కనబడుచు ఉన్నారు. వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో వారు చేయుచున్న సమస్త పనులలో కూడా నెమ్మది లేనివారై దుఃఖముతోనూ కృంగిపోతూ, నలిగిపోతూ, విసికి వేసారిపోతూ నెమ్మది లేని జీవితమును గడుపుచూ బ్రతుకుచున్నవారు ఎందరో. అనేకులలో అనేక కార్యములు, పరిస్థితులు నెమ్మది లేకుండా చేస్తూ ఉన్నాయి. శరీరంలో అనారోగ్యం, కుటుంబములలో అసమాధాన పరిస్థితులు, పలు రకాల శోధన, వ్యాధి బాధలు, ఇరుకు ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు, ఆర్థిక పరిస్థితులు, అలుపెరగని పోరాటాలు నలుదిక్కుల కమ్ముకొని ఉండగా ఎటు దిక్కు తోచని పరిస్థితులలో నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు అని చెప్పుకొనుచున్నారు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ అంతరంగములు విచారములు ఎచ్చగా నా దేవుని గొప్ప ఆదరణ నీ ప్రాణమునకు నెమ్మదిని దయచేయును. ప్రతికూలమైన పరిస్థితిని అనుకూలముగా మార్చి నీకు నెమ్మదిని ఇచ్చును. ప్రతి అపజయము నుండి, ఓటమి నుండి నీకు జయమును అనుగ్రహించి, నీ శత్రువుల మీద విజయమును అనుగ్రహించి నీకు నెమ్మదిని దయచేయువాడు. ఏ పరిస్థితులు నీకు నెమ్మది లేకుండా చేయుచున్నవో ప్రతి పరిస్థితి నుండి నిన్ను విడిపించి నెమ్మదిని దయచేయును. దేవుని వాక్యమే మన బాధలలో మనకు నెమ్మదిని అనుగ్రహించును. పూర్ణమైన మనసుతో ఆయనను మనం వెదికినప్పుడు మనకు నెమ్మది కలుగును. ఆయన మాత్రమే ఆశ్రయించినప్పుడు మన చుట్టూ నెమ్మదిని ప్రసాదించును. ఆయన అనుగ్రహించిన వాగ్దానములను విశ్వసించి, ప్రార్థించి, ఓపికతో ఎదురు చూచినప్పుడు ఆ వాగ్దానముల ద్వారా నెమ్మది కలుగు చేయును. మేలు కలిగే మార్గములలో నడుచుకొనినప్పుడు నెమ్మది కలుగును. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు మనము చేసినప్పుడు నెమ్మదిగాను బ్రతికెదము. ఆయన ధర్మశాస్త్రమును ప్రేమించినప్పుడు నెమ్మది మనకు కలుగును. కావున నా దేవుని ప్రజలారా, ఈ విధముగా మనము జీవించినప్పుడు ఆయన మనకు అన్ని విధములుగా, అన్ని విషయాలలో, అన్ని వైపులా నెమ్మదిని మనకు దయచేయును. సమాధాన రాజ్యములో సమాధానకర్తయగు యేసుతో యుగయుగములు మనము నిలిచెదము. ప్రార్థన. పరిశుద్ధతలో మహనీయుడవైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పుణ్యనామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. నమ్మదగిన దేవుడవు, మంచి దేవుడవు ప్రభువా, మీరు నీ ప్రజలకి నెమ్మదిని దయచేయగల దేవుడవై ఉన్నావు. ప్రభా, ప్రజలు ఎంతమంది అయితే నెమ్మది లేకుండా బ్రతుకుతున్నారో, నెమ్మది లేకుండా జీవిస్తున్నారో, వారి నెమ్మది లేకపోవడానికి కారణములు ఎన్నో, సమస్తమును ఎరిగిన దేవుడు నిశ్చయముగా వారి విచారములన్నిటినీ మీరు తొలగించి వారి జీవితంలో నెమ్మదిని కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ప్రతికూలమైన కార్యాలు నిర్మూలపరిచి అన్ని విషయాల్లో నెమ్మదిని అనుగ్రహించి రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ నెమ్మది కలిగి బ్రతుకుదురు గాక. God bless you.